ఆదాన ప్రదానాలతో అన్యోన్య సహకారంతో ముడిపడి ఉంటుంది సమాజం ఉనికి మనుగడాను. నేల మీద నిమ్నోన్నతాలున్నట్టే సమాజంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. ఎత్తులనున్నవారు కింది వారికి చేయూతనివ్వాలి. రాసులు పోసుకున్నవారు కూటికి కరవైన వారికి కనికరించాలి. ఉపకృతి పొందినవారు తమను ఆదుకున్న వారికి బానిసలు కానక్కర్లేదు, కానీ కృతజ్ఞులు కావాలి. అందరికీ అన్ని వేళలా అవకాశాలు రావు. నీకు ఇవ్వాలని మనసున్నా ఇచ్చేందుకు నీ చేత కాసు లేనప్పుడు ఏమిస్తావు? నీ ఇంట ధనరాశులు మూలుగుతున్నా నీలో ఈవి లేకపోతే పిల్లికి బిచ్చం పెట్టవు, ఎంగిలి చేత కాకిని విదల్చవు. పోనిండి, లేనప్పుడు లేదు, దాని మాట ఇప్పుడెందుకు? ఈవేళ ఏదో కలిసి వచ్చింది, ఐశ్వర్యమో అధికారమో తోసుకు వచ్చినాయి. ఇప్పుడైనా పది మందికి ఉపకరించవచ్చు కదా అనుకుంటాను ఏదో కాస్త కలిసి వచ్చినప్పుడు. నిజమే, మంచిదే. అధికారం అంటే వచ్చింది, ఐశ్వర్యం అంటే చేరింది. కానీ వీడు తిన్ననివాడు కావద్దు, వీడు తురువా, ఎన్ని వస్తే ఏం లాభం? వీడి స్వభావం అంటూ ఒకటి ఉందిగా, ఎన్ని వచ్చినా అది మారదు. మారకపోవడమే కాదు, అంతకు ముందు వాడు ఒట్టి తులువ, కానీ ఏమీ చేయలేని అసమర్థుడు. ఇప్పుడు అట్లా కాదు, అధికారం ఉంది, ఐశ్వర్యం ఉంది, ఏమన్నా చేయగలడు. ఏం చేస్తాడు? ఇదిగో ఏం చేస్తాడో చెప్తున్నాడు నీతికారుడు. లబ్ధోదయ ఖలజన ప్రథమం స్వజనే కరోతి సంతాపం ఉద్గచ్చందవదహనో జన్మభువం దారు నిర్దహతి. ఐశ్వర్యం అధికారం వచ్చిన తులువ ముందు తన వారిపై చూపిస్తాడు తన ప్రతాపాన్ని. కార్చిచ్చు తాను పుట్టిన కర్రని ముందు కాల్చేస్తుంది. ఐశ్వర్యం రావడం మంచిదే, అధికారం రావడము మంచిదే, రెండు కోరదగినవే. కానీ రెండింటి మంచితనం అవి ఉంటున్న చోటును పట్టి ఉంటుంది. ఉపకరణం సమృద్ధం అయినంత మాత్రాన మంచే జరగాలని లేదు. దాన్ని ఉపయోగించే వారి మనస్తత్వాన్ని బట్టి దాని ఫలితాలుంటాయి. సాధారణంగా ఐశ్వర్యం, అధికారం మనిషిలో అహంకారాన్ని పెంచే వీలుంది. అవి కలవాడు సాధు స్వభావుడు, మంచి సంస్కారం కలవాడు, యుక్తాయుక్త వివేకం కలవాడు అయితే పర్వాలేదు. అధికారం దుర్వినియోగం కాదు, ఐశ్వర్యం బుసలు కొట్టదు. కానీ అధికారులంతా సజ్జనులు కావాలని లేదే, అలాగే ఐశ్వర్యం సజ్జనుల కడనే ఉండాలని లేదు. కొందరు ఆగర్భ శ్రీమంతులుంటారు. ఐశ్వర్యాన్ని పట్టి అంతో ఇంతో అధికారము వారికి వశపడుతుంది. పుట్టిన పెరిగిన పరిసరాలు మంచివైతే, వారి జన్మ సంస్కారం కూడా యోగ్యమైతే వారి వల్ల పలువురికి ఉపకారం జరిగే వీలుండవచ్చు. ఆగర్భ శ్రీమంతుడైనంత మాత్రాన యోగ్యుడు కావాలని లేదు. అందుకే చదువు, సంస్కారం దోషాలను పరిష్కరించి మనిషిని చక్కగా తీర్చిదిద్దితే ఆ అధికారం, ఐశ్వర్యం సదుపయోగపడతాయి. కానీ ఈ స్థితి అంతటా ఉండొద్దు.
సహజంగా కలుడు వాడు. చదువు పరిసరాలు వాడి కలబుద్ధి మరి కాస్త పెరిగేందుకే తోడ్పడతాయి కానీ సుజనుడిగా వాడిని తీర్పలేవు. వాని జన్మ సంస్కారం అంత గట్టిది. కానీ ఏదో అదృష్ట విశేషం కూడా వాడికి ఉంది. చటుకున ఐశ్వర్యం కలిసొచ్చింది, అధికారము చేకూరింది. ఇక చెప్పతరమా? వాడి కలత్వమే ఎప్పుడూ ఎవరినో బాధించాలనే చూస్తుంది. దానికి అధికారం ఐశ్వర్యం తోడయ్యాయి. వాటి సాయంతో ఇంకా ఎక్కువ బాధించవచ్చు, తృప్తి తీరా ఇక్కట్టులు కలిగింపవచ్చు. అట్లా చేసి తన ఐశ్వర్యం తన అధికారం ఏమిటి, జన్మమే చరితార్థమైందనుకోవచ్చు. వీడు కలుడు కదా, ఉరుల మీద కంటే తన వారి మీద, ఎదిరించిన వారి మీద కంటే లొంగిన వారి మీద పెత్తనం చెలాయించాలని చూస్తాడు. ఎవరో ముక్కుమొగం ఎరగని వారి కంటే చిరకాలంగా తనతోనే ఉంటూ తనకు పరిచితులైన వారు, సన్నిహితులైన వారు బాధపడుతూ ఉంటే చూడటం వీడికి సంతోషం. ఇది వాడి చిరకాల వాంఛేమో కూడా. ఎన్నాళ్ల నుంచో వాళ్ళని చూస్తూ చూస్తున్నప్పుడల్లా వీళ్ళని ఎప్పుడు ఏడిపిద్దామా, పీడిద్దామా, అలా పీడిస్తూ ఉంటే వాళ్ళు నలిగిపోతూ ఉంటే ఎంత ముచ్చటగా ఉంటుందో అనుకుంటూ మురిసిపోయేవాడేమో కూడాను. అంచేత అధికారం రాగానే, ఐశ్వర్యం రాగానే కలుడు ముందు ప్రతాపం చూపేది తన వారి మీదనే. పైవాళ్ళైతే ఏదైనా ప్రతిక్రియ చేయవచ్చు వాళ్ళు, మళ్ళీ అదో తలనొప్పి. అదే తన వాళ్ళైతే ఒకలేక దగ్గలేక ఓర్చుకుని ఊరకుంటారు. అలా కానీ వాడి అహంకారం తృప్తి పడదు, కలత్వం తనివి నొందదు. మన వాడికి ఉద్యోగం వస్తే మనిల్లు గుర్రాలసాలే అని మనకు నానుడి ఉంది. మిగిలిన ఐశ్వర్యం మాట ఏమో కానీ ఐశ్వర్య చిహ్నాలైన గుర్రాలు వాకిట చోటు చాలక ఇంట్లోనే తిరుగాడుతాయి, అక్కడే లద్దెలు వేస్తాయి, ఇల్లంతా లద్దెల దొడ్డి. ఇది మనవాడి ఐశ్వర్య ఫలం మనకు అబ్బినది. కార్చిచ్చు కట్టెల్లో పుడుతుంది. ఆ చిచ్చు ముందు కాల్చేది తాను పుట్టిన కర్రనే, తర్వాత అడవులన్నీ చుట్టుముడుతుంది. ప్రథమ ప్రతాపం మట్టుకు జన్మస్థానంపైనే. అలాగే నీచుడి అధికారం, ప్రతాపం, ఐశ్వర్య ప్రతాపము కూడా ముందు తన వారిపైనే పడతాయి.